జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఎర్రగడ్డ రైతు బజార్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కి మద్దతుగా ఎన్నికల ప్రచారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర, రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, ఈర్లపల్లి శంకరయ్య, శివసేనారెడ్డి, గిరిధర్ రెడ్డి, పాలకుర్తి కాంగ్రెస్ నేత ఝాన్సీ తదితర ముఖ్య నేతలు పాల్గొన్నారు. రైతులు, కొనుగోలుదారులను ఎదుర్కొని మంత్రులు వారిని ఓటు వేసి నవీన్ యాదవ్ గెలిచేలా చేయమని అభ్యర్థించారు. ప్రచారంలో పాల్గొన్న మంత్రులు కూరగాయల ధరలు, పంట దిగుబడి, లాభాల వివరాలు తెలుసుకోవడానికి రైతులతో చర్చలు జరిపారు.
బాగుందా? ఎవరు? అందరు తూప్రానేనా? తూప్రానేనా? మీరు ఊరికే వస్తారా రోజు ఎట్లా?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు, ఇక్కడ డివిజనల్ ప్రెసిడెంట్లు, బూత్ ఇన్ఛార్జీలు అందరూ కూడా కలిసిమెలిసిగా ఈ యొక్క ప్రచారం, ఇంటింటి ప్రచారం జరుగుతూ ఉంది. ప్రజలు
ఓడించండి అన్నటువంటి ఒక కామెంట్ చేసింది సార్. దానిపైన ఎట్లా స్పందిస్తారు?
కేసీఆర్ గారి మాటలు మా నవీన్ యాదవ్కు ఆశీర్వచనం. రౌడీ షీటరు, గుండా, క్రిమినల్ యాటిట్యూడ్గా మాట్లాడదలుచుకుంటే వాస్తవంగా చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడద్దు. కానీ ఈ జూబ్లీహిల్స్ ప్రజలకు మాగంటి గోపీనాథ్ అంటేనే ఒక భయం ఉండే విధంగా ఎదురు పడేటువంటి పరిస్థితి లేకుండా ఒక భీకరమైన వాతావరణం ఉండే. ఇక్కడ క్రిమినల్ కేసులు ఆయన ద్వారా ఎన్ని పెట్టించిండో ఒకసారి హిస్టరీ తీసుకోండి మీరు కూడా పరిశోధనాత్మకంగా. What is fact అని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. తన సొంత పార్టీ కార్యకర్తలతో పాటుగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించి గొంతెత్తితే